ఈరోజు అసలు ఈ నియోజకవర్గంలో ఏంటిది ఎడ్ల బళ్ళు కూడా తోలుకునే పరిస్థితి లేదు. నేను వచ్చేసరికి ఎడ్ల బళ్ళలో ఇసుక తోలుకుంటుంటే ఒకళ్ళు ఇద్దరు వాళ్ళు కూడా ఆపేసినటువంటి పరిస్థితి, అందరూ ఎడ్లు కూడా అమ్మేసుకున్నటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మొన్న నా దగ్గరికి 300 మంది ఎడ్ల బళ్ళు వాళ్ళు వచ్చారు. అన్నా దయచేసి నువ్వు గెలువు, లేకపోతే ఆ దుర్మార్గుడు వస్తే మళ్ళీ మేము ఎడ్లు అమ్ముకోవాలి అని చెప్పి. అంటే ఇసుక అమ్ముకున్నది నువ్వు, మట్టి అమ్ముకున్నది నువ్వు, అనునిత్యము కూడా ఈరోజు ప్రజలపై పడి దోచుకున్నది నువ్వు, నువ్వు మళ్ళీ మాపై విమర్శిస్తూ ఉన్నావు.
మా తమ్మిలేరు నదిలో మేము ఎడ్ల బళ్ళు మా ఎమ్మెల్యే గారు శ్రీ kotaru abbaya chowdary గారు వచ్చినప్పటి నుంచి కూడా గత 5 సంవత్సరాలుగా మా ఎడ్లకి మేత మేపుకుంటా మేము శుభ్రంగా ఇసుక తోలుకుంటా మా జీవనోపాధి బాగా జరుగుతుంది. గత 2014 నుంచి 19 వరకు కూడా 200 తోటో జేసీబీతోటో ట్రాక్టర్లో టిప్పర్ లారీలతో ఇసుక తోలినటువంటి సందర్భాలు మేము చూసాం. మా అలాంటి ఎడ్ల బళ్ళను ఏ రోజు కూడా తోలుకోనివ్వలేదు ఆ రోజున.
పెదవేగి మండలం విజయరాయి అన్న. ఇసుక తోలకం వల్ల 100 కుటుంబాల దగ్గర బతుకుతున్నారన్న. ఈ ఎవరు కూడా ఇసుక మాకు అభ్యంతరం ఏం పెట్టలేదు.
చిన్న కారణం అన్నప్పుడు ఎడ్ల బండి తిరిగినోళ్ళు కాదు.
విజయరాయి గ్రామం పెద్ద ఆయన మాట ఇచ్చాడండి ఎమ్మెల్యే గారు వాళ్ళ నాన్నగారు. ఆ ప్రకారంగా ఇప్పుడు వరకు మమ్మల్ని ఆపలేదు. ఎట్టవాడు బతుకుతున్నాం, ఎట్ల వాళ్ళు తోలుకుని ఎట్ల మీద బతుకుతున్నాం. ఇప్పుడు వరకు దగ్గర దగ్గర 300 కుటుంబాలు ఉంటాయండి. నడిపెల్లి వేసుకుని ఈ బలివే కానీ రంగంపేట కానీ విజయరాయి కానీ 300 కుటుంబాలు ఉంటాయి.
2019 నుంచి ఎప్పుడైతే కోటారు రామచంద్ర గారు అబ్బాయి శ్రీ అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా ఎడ్ల బండి ఆపు అన్న మనిషి లేడు. ఇవాళ దాకా బంగారులా తోలుకుంటున్నాం, తమ్మిలేరు వస్తున్నాం, ఇసుక తోలుకుంటున్నాం, మా పూట గడుస్తుంది. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కలవాలని, మళ్ళీ అబ్బయ్య చౌదరి గారు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, kotaru abbaya chowdary గారిని గెలిపించుకుందాం, denduluruను ప్రగతి పథంలో నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.